ప్రస్తుతం మనం పరిగి నియోజకవర్గం నేటి సల్కర్పేట గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అవంగపురం జితేందర్ రెడ్డి గారు ఉన్నారు. అలాగే మండల అధ్యక్షులుగా కూడా పనిచేశారు. మొత్తం మీద చూసుకుంటే అసెంబ్లీ ఎలక్షన్లో కష్టపడి అయితే మండల వైజ్గా లీడ్ తీసుకొచ్చారు. మొత్తం మీద చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అయితే అధికారంలోకి వచ్చి 9 నెలలు కావస్తుంది. గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉండేది. ఇప్పుడు రెండింటి మధ్య ఏమన్నా తేడా ఉందా? ఎట్లా ఉంది ప్రస్తుతం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత? ప్రస్తుతం అసెంబ్లీ ఎలక్షన్లో ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు కూడా ప్రస్తుతం అమలు అవుతున్నాయి. చూసుకుంటే రుణమాఫీ కానీ, ఇంకోటి బస్ ఫ్రీ కానీ, మొత్తం ఇలాంటి పథకాలు అయితే అమలు అవుతున్నాయి. వాటి పట్ల కూడా అన్న అడిగి తెలుసుకుందాం. మొత్తం మీద అన్న ఈ కాంగ్రెస్ పార్టీ పట్ల మొత్తం అవగాహన ఉంది ఈ మండల్ వైజ్గా అనేది అన్న అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం.
అన్న, మీ రాజకీయ ప్రస్థానం ఎప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారన్నా?
నేను మొట్టమొదటిగా 86 1986లో నా చదువు రీత్యా నేను వనపర్తి పోవడం జరిగింది. అప్పుడు మా గురువుగారు అయినటువంటి చిన్నారెడ్డి, అక్కడి కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు నా యాక్టివిటీస్ని చూసి నాకు వనపర్తి టౌన్ ఎన్ఎస్ఐ ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. నేను అక్కడ పాలిటెక్నిక్ కాలేజీలో ఫస్ట్ ఇయర్లో జాయింట్ సెక్రటరీగా, సెకండ్ ఇయర్లో వైస్గా, ఫైనల్ ఇయర్లో ప్రెసిడెంట్గా కొనసాగిన నేపథ్యం అక్కడ ఎన్ఎస్ఐ నుంచి. తర్వాత చిన్నారెడ్డి గారు పాలిటెక్నిక్ అయిన తర్వాత వనపర్తి టౌన్ యూత్ కాంగ్రెస్గా కూడా నేను చేయడం జరిగింది. దాని తర్వాత నా స్వగ్రామం ఇక్కడ సల్కర్పేటకు రావడం జరిగింది విద్యానంతరం. ఇక్కడ వచ్చిన తర్వాత మా సీనియర్ నాయకులు గతంలో కీర్తిశేషులు కమతం రామరెడ్డి గారు అప్పట్లో నన్ను ఈ మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా చేసిండ్రు. దాని తర్వాత మొదటి నుంచి కూడా నేను ఈ నాకున్నటువంటి రాజకీయ పరిణితి అంటే నేను అన్ని కులాలను అన్ని మతాలను అనుసంధానం చేసి మంచి ఉన్నతకు తీసుకుపోయే పార్టీ ఓన్లీ కాంగ్రెస్ పార్టీ అని నమ్మి ఈ కాంగ్రెస్ సిద్ధాంతాలకు ఆకర్షితున్నాయి. ఈ కాంగ్రెస్ పార్టీలో విద్యార్థి రాజకీయాల నుంచి కూడా ఈరోజు వరకు కూడా కొనసాగడం జరిగింది. మొన్న ఎలక్షన్ కంటే బిఫోరు గౌరవ రామ్మోహన్ రెడ్డి గారు మరి మా మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా నీవు ప్రెసిడెంట్గా ఉంటే ఈ మండలం కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుందన్న ఆలోచన విధానంతో అందరూ కలిసి నన్ను పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. దానిలో భాగంగానే మా అందరి కృషి వల్ల ఈ మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా నాయకులు అందరి కృషి వల్ల ఈ మండలం రామ్మోహన్ రెడ్డి గారికి దాదాపు 3000 చిల్లర లీడ్ ఇవ్వడం కూడా జరిగింది.
అన్న, ఇప్పుడు మండల అధ్యక్షులుగా మీరు ఎన్నికైన తర్వాత మండల వైజ్గా లీడ్ తీసుకొని ప్రతి గ్రామానికి మీరు వెళ్ళింటారు, ప్రతి గ్రామం ప్రచారంలో మీరు పాల్గొని ఉంటారు. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ఏమైనా సమస్యలు మీకు తెలిసినాయనా? ఇప్పుడు వాటిని ఏమన్నా అమలు చేస్తారా? ఏమైనా పరిష్కారం ఉందా వాటికి చూస్తున్నారా?
నేను ఎలక్షన్లు అయితే ప్రతి గ్రామానికి పోతే మాకు గత ప్రభుత్వం 10 సంవత్సరాలు మిషన్ భగీరథ నీళ్లు తెచ్చామని చెప్పి మన పక్కనే గోవిందపల్లి తాండా ఉంటుంది. అయితే అక్కడ నీళ్లు పోయేటువంటి పరిస్థితి మనం చూడలే. వాళ్ళు వ్యవసాయ బోర్లతో కానీ నీళ్లు తీసుకొచ్చి నివసించేటువంటి పరిస్థితి. అయితే నేను వచ్చిన తర్వాత నాకున్న అవగాహన ద్వారా ఎమ్మెల్యే గారిని ఈ మండలానికి ఈ 9 నెలల్లోనే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ₹1 కోటి రెండు మండలాలకు, 50 లక్షలు మహమ్మదాబాద్ మండలం, 50 లక్షలు గండీడ్ మండలం, ఇది ప్రతి ఊర్లో ఈరోజు బోరు మోటారు ఫస్ట్ ఇనిషియల్గా వేయించడం జరిగింది. దాదాపు రామ్మోహన్ రెడ్డి గారి ఇదో మా అదృష్టంలో కానీ ఎక్కడ కూడా బోరు ఫెయిల్ అయిన దాఖలా లేదు. ఏ ఊర్లో కూడా మినిమం సింగిల్ ఫేస్ మోటార్ ప్రశాంతంగా 24 గంటలు నడిచేటువంటి పరిస్థితి మనం ఈరోజు చూసినాం. కాబట్టి అన్ని గ్రామాల వాటర్ ప్రాబ్లం సాల్వ్ అయింది మొట్టమొదటిగా. దాని తర్వాత నేను గతంలో ఒక కాంట్రాక్టర్ కూడా ఉన్నాను కాబట్టి నాకు ఈ మండలంలో ఉన్నటువంటి ఆర్ఎండ్బి రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ, పోనీ గ్రామాల గ్రామానికి మధ్యలో ఇంటర్ లింకప్ రోడ్స్ కానీ అవగాహన ఉంది కాబట్టి మా గౌరవ నాయకునికి ఆల్రెడీ నేను నివేదిక ఇవ్వడం జరిగింది. అతి తొందరలో కూడా అన్ని గ్రామాల ఎంఎంఆర్ రోడ్స్ కానీ, బీటీ రోడ్స్ కానీ అన్నీ తీసుకొచ్చి ఈ మండలాన్ని ఖచ్చితంగా ఒక ఆదర్శ మండలంగా తీర్చిదిద్దడానికి నా వంతు నేను కృషి చేస్తానని మనం చేస్తా ఉన్నా.
అన్న, గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ గండీడ్ మండల్ కానీ మమదాబాద్ మండల్ కానీ ఎట్లాంటి ఈ నియోజకవర్గం కానీ ఇండ్లు రాలేదన్న, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాలేదు. ఇప్పుడు మీ గవర్నమెంట్ అధికారంలో ఉంది, ఆల్రెడీ ఇండ్లు ఇస్తామని చెప్పారు, రేషన్ కార్డులు కూడా లేదు, గత 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు కూడా రాలేదు. ఇప్పుడు మీ గవర్నమెంట్లో అవి ఏమన్నా వాటికి ఏమన్నా పరిష్కారం చూపుతారా?
అయితే మేము ప్రజలకు ఊర్లలోకి పోయినప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటు ఇవ్వండి, మీకు ఇల్లు, పెన్షను, రేషన్ కార్డు ఇస్తామని చెప్పినాం. ఆ మాటలో భాగంగానే గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ గౌరవ రామ్మోహన్ ఎమ్మెల్యే లేకపోయినా కూడా ఈ పరి కాన్స్టిట్యూన్సీకి 42,000 ఇండ్లు శాంక్షన్ చేయించి ప్రతి ఒక్క బెనిఫిషియర్కు ఆనాడు 1,20,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మా గ్రామంలోనే 328 ఇండ్లు తీసుకురావడం జరిగింది. మరి 10 సంవత్సరాల వారు ఒక్క రేషన్ కార్డు కానీ ఒక్క ఇల్లు కానీ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆల్రెడీ కాన్స్టిట్యున్సీకి 3,500 ఇండ్లు ఒక కాన్స్టిట్యున్సీకి ఇవ్వడం జరిగింది. మా మండలానికి మా మండలం భాగంగా ఎన్ని వస్తాయో ప్రతి ఊరికి మినిమం ఫస్ట్ పెడితేనే 15 నుంచి 20 ఇండ్లు ఇచ్చేటువంటి పరిస్థితి మేము తీసుకొస్తాం. ఈ 1 మంత్లోనే అది రాబోతున్నాయి. దాని తర్వాత రేషన్ కార్డు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్ననే అసెంబ్లీ సాక్షి అనౌన్స్ చేసిండు. ఈ మంత్ ఎండింగ్ నుంచి ఫస్ట్ వీక్లో రేషన్ కార్డు ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. కాబట్టి అన్ని రకాలుగా ప్రజల అభ్యున్నతికి, ప్రజల అవసరాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా తీర్చడానికి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుంటుందని మేము ముందు మనం చేస్తా ఉన్నా.
అన్న, ఇక్కడ చూసుకుంటే పరిగి నియోజకవర్గంలో గండీడు, మమదాబాదు, గండీడు మండలాలు రెండు అయినాయి. ఇక్కడ చూసుకుంటే ప్రభుత్వ జూనియర్ కళాశాల అనేది ఒకటి నంచాలలో ఉండి అది బంద్ అయిపోయిందన్న. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులు చాలా దూరానికి వెళ్ళి చదువుకుంటున్నారు. అట్లాగే డిగ్రీ కాలేజ్ కూడా లేదు. మీరేమన్నా వాటి గురించి ఏమన్నా మీ కాంగ్రెస్ నాయకుల దగ్గర?
కాంగ్రెస్ నాయకులు రామ్మోహన్ రెడ్డి మొన్న మమదాబాద్లో గవర్నమెంట్ కాలేజ్ శాంక్షన్ చేయించడం జరిగింది. ప్రజెంట్ ఈ అకాడమిక్ కాలేజ్ స్టార్ట్ అయింది. దానికి సరిపోయినటువంటి స్టాఫ్ ఈ వారం 10 రోజుల అలాట్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి బ్రహ్మాండంగా మమదాబాద్లో గవర్నమెంట్ కాలేజీ రన్ అవుతుంది.
అదే జూనియర్ కాలేజ్ ఉంటుందా మన డిగ్రీ వరకు ఉంటుందా?
జూనియర్ కాలేజ్ ప్రస్తుతం అయితే జూనియర్ కాలేజ్ వరకు.
డిగ్రీ కాలేజ్ కూడా ఏమన్నా తెస్తారా?
డిగ్రీ కాలేజ్ లేదు. మన మండలంలో గొప్ప ఏంటంటే గౌరవ రామ్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే గారు మొన్ననే ఒక ఫ్యూ డేస్ అంటే దాదాపు పోయిన మంత్లో సీఎం గారు ముఖ్యమంత్రి మహబూబ్నగర్లో కలెక్టరేట్లోనే ఫౌండేషన్ వేయడం జరిగింది. 6.20 6.20 crores 6 కోట్ల 20 లక్షల ఎస్టిమేట్ వాల్యూతోన ఒక పెద్ద కేజీబీవీ గండిలో శాంక్షన్ చేయించడం జరిగింది. దాని తర్వాత 3 కోట్ల రూపాయలతోన ఒక పెద్ద సబ్ స్టేషన్ కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎడ్యుకేషన్ పరంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్స్ తీసుకురావడం కానీ, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ తీసుకురావడం కానీ జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగా ఎడ్యుకేషన్ విషయంలో మా నాయకునికి డబుల్ పిహెచ్డి ఉంది. ఆయన మంచి విద్యావేత్త, ఆయనకు కూడా విద్యా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఆయనకు ఒక టిఆర్ఆర్ మెడికల్ కాలేజ్ కూడా ఉంది. కాబట్టి విద్య పట్ల ఆయనకు ఒక విజన్ ఉంది. కాబట్టి ఆ రకమైన అభివృద్ధిలో భాగంగా ఆయన ముందుకు తీసుకొస్తానని నేను ఆశిస్తున్నాను.
నా గత 10 సంవత్సరాల మీ గవర్నమెంట్, మీ ప్రభుత్వం అయితే 5 సంవత్సరాల నుంచి అధికారంలో లేదు. ఇప్పుడు మీరు మీ పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలకు మీ కాంగ్రెస్ పార్టీ ఎట్లా ప్రాధాన్యత ఇస్తుంది మీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి?
మా ప్రభుత్వం ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని గ్రామంలో ఒక ఇందిరమ్మ కమిటీ వేసి వారి ద్వారానే ఇండ్లు కానీ, పెన్షన్ కానీ, రోడ్లు కానీ, ఆ ఊరికి సరిపోయేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా అభివృద్ధి పథకాలు అన్నీ కూడా ఆ ఇందిరమ్మ కమిటీ ద్వారానే చేస్తాం. కాబట్టి ఆ రకంగా కార్యకర్తలను బలోపేతం చేస్తాం. ఆ అభివృద్ధి పనులు కూడా కార్యకర్తలు చేసి వాళ్ళ అభివృద్ధికి దోహదపడేటువంటి సంక్షేమ పథకాలు ప్రభుత్వం తీసుకొస్తుంది. కాబట్టి కార్యకర్తలు బాగుపడి పార్టీని పునఃప్రతిష్ఠించి రాబోయే 5 సంవత్సరాలు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఉండడానికి మా వంతు 100% కృషి చేసి చేస్తామని మనం చేస్తాం.
అన్న, ఇప్పుడు మండల వైజ్గా చూసుకున్న ప్రతి విలేజ్లో కూడా నికార్సైన కార్యకర్తలు చాలా జెండా మోసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు ఈరోజు పార్టీని గెలిపించడానికి అయితే అసెంబ్లీ ఎలక్షన్ చాలా కష్టపడ్డారన్న. ఇతర పార్టీల నుంచి ఏమన్నా వచ్చినటువంటి నాయకులకి ఏమన్నా మీరు లోకల్ బాడీ ఎలక్షన్లో సీట్లు ఇచ్చే అవకాశం ఉందా?
ఫస్ట్ మాకు మండల కాదు, డిసిసే ఫస్ట్ ప్రిఫరెన్స్ మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి వారికి ఇవ్వండి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి కార్యకర్త కాకుండా వీలైతే ఇప్పుడు వచ్చిన వాళ్ళకు కూడా అడ్జస్ట్ చేయమని ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి మేము మా అవసరానికే వాళ్ళని తీసుకొచ్చుకున్నాం పార్టీలో, కాబట్టి వాళ్ళకు కూడా సముచిత స్థానం ఇస్తాం. ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా అలాట్ చేయాలో ఆ రకంగా అలాట్ చేసి మండలం సమన్వయపరిచి అన్ని కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలకు, ఆ ఎంపీటీసీలను, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లను, ఎంపీపీ, జెడ్పీటీసీ కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చే విధంగా కార్యకర్తల ఆశలు తీసుకొని ఖచ్చితంగా విజయం సాధించడంలో ముందుంటామని ఆశిస్తా ఉన్నాం.
పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గురించి మీ మండల అధ్యక్షుడిగా జితేందర్ రెడ్డి మీ మాటల్లో ఏం చెప్తారు?
రామ్మోహన్ రెడ్డి గారు నాకు ఒక దాదాపు 15-20 సంవత్సరాల నుంచి పరిచయం. ఆయన మొట్టమొదట కాంగ్రెస్ పార్టీ ఈ కాన్స్టిట్యున్సీలో తెరమరుగైతే అప్పటికి కూడా హరీష్ దాదాపు 5 సార్లు ఎమ్మెల్యే. కాంగ్రెస్ పార్టీ పతనమైనటువంటి పరిస్థితులలో రామ్మోహన్ రెడ్డి గారు వచ్చి కాంగ్రెస్ పార్టీకి నేను అండ ఉంటా అని చెప్పి తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు పార్టీకి బలోపేతం చేసి ఆయన 2 సార్లు ఎమ్మెల్యేగా కొనసాగడం జరిగింది. ఇంకోటి, ఆయన మంచి విద్యావేత్త, తర్వాత అన్ని తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి, ఇంకోటి ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం మీద కూడా ఏ మండలానికి ఏ అవసరం ఉంది, ఈ మండలం ఈ అభివృద్ధిలో భాగంగా ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడు. 10 సంవత్సరాల క్రితమే రామ్మోహన్ రెడ్డి గారు ఈ కాన్స్టిట్యున్సీలో రైలు మార్గాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచన చేశారు. ఆనాడు రైలు మార్గం నుంచి రామ్మోహన్ రెడ్డి మాట్లాడితే చాలామంది ఎక్కిరించినట్టు పరిస్థితి కూడా ఉండే. కానీ ఈరోజు అదే రైల్వే లైన్ను అడుగులు వేయించి ముందుకు తీసుకునే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు ప్రముఖ పాత్ర వహించి రైల్వే అధికారులను సర్వే చేయించి దాని ముందు భాగంలో ఈరోజు పెట్టిండ్రు. దాదాపు మనకు వితిన్ 1 ఇయర్లో రైల్వే మార్గం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దాని తర్వాత ఒక నేవీ రాడార్ సిస్టమ్ 2500 కోట్ల పూడూరు మండలంలో ఈరోజు శాంక్షన్ అవ్వడం జరిగింది. గత కొద్ది ఒక వారం రోజుల్లోనే సీఎంతో ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ఉంది. అది పెద్ద ఎత్తున కార్యక్రమము, దాదాపు ఇండియాలో సెకండ్ అది.
ఈ నుంచే మన సముద్రయానంలో ఉన్నటువంటి శత్రుశేషాన్ని గ్రహించగలిగేటువంటి రాడార్ సిస్టమ్ ఈ పరిగి ద్వారానే రిమోట్ అయ్యేటువంటి పరిస్థితి మన నాయకుడు కల్పించిండ్రు. కాబట్టి అతనికి ఒక మంచి విజన్ ఉంది, గొప్ప నాయకుడు, మంచి బీద వాళ్ళకి ఈరోజు ఆరోగ్యరీత్యా కానీ ఎడ్యుకేషన్ రీత్యా కానీ అన్ని రకాలుగా సాయం చేస్తున్నటువంటి వ్యక్తి రామ్మోహన్ రెడ్డి గారు.
నా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గురించి చూసుకుంటే కొడంగల్ కాన్స్టిట్యూషన్ నుంచి ఎమ్మెల్యే గెలిచి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి సీఎంగా కొనసాగుతున్నాడు. మన పక్క నియోజకవర్గం. ఇప్పుడు ఈ మహబూబ్నగర్ వ్యక్తి కాబట్టి మహబూబ్నగర్ అనేది ఒక వలసల జిల్లా అనేది ఒక పేరుందన్న. ఇప్పుడు ఏమన్నా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏమన్నా విముక్తి చెందే అవకాశం ఉందా?
ఖచ్చితంగా. ఎందుకంటే ముఖ్యంగా మీరు ఆలోచన చేయండి, ప్రజలు మనల్ని గ్రహిస్తున్నారు.
అవును.
10 సంవత్సరాలు కోడంగల్ని దత్తత తీసుకుంటామని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు, హరీష్ రావు గారు చాలాసార్లు చెప్పిండ్రు. కోడంగల్కు సాగునీరు అందించేటువంటి పరిస్థితి మనం చూడలే. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన వెంబడే కోడంగల్కు బడ్జెట్ కేటాయించి నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నారాయణపేట, కోస్గి, కోడంగల్ ఈ బెల్ట్ మొత్తం వ్యవసాయానికి అనుగుణంగా మలిచేటువంటి పరిస్థితి. దాని తర్వాత మా గౌరవ నాయకుడు రామ్మోహన్ రెడ్డి గారు మరియు షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, పెద్ద కాలే యాదయ్య వీళ్ళందరూ కూడా ఉత్తమ్ కుమార్ని కలిసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు చర్యలు, ప్రాణహిత చర్యలు ఆనాడు రాజశేఖర రెడ్డి ఏదైతే పరిగణకు కొనసాగించిందో అన్నితో పాటు లక్ష్మీదేవపల్లి ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ లక్ష్మీదేవపల్లి ప్రాజెక్టు ద్వారా ఈ ప్రాంతం మొత్తం పరిగి, తాండూరు, కోడంగల్, చేవెళ్ళ ఈ బెల్ట్ మొత్తం కూడా సస్యశ్యామలమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి లక్ష్మీదేవపల్లి ప్రాజెక్టు కంపల్సరీ పూర్తి చేయాలని ఉద్దేశంతో మొన్ననే కలిసిండు. కాబట్టి అది కూడా ఖచ్చితంగా అసెంబ్లీ సాక్షిగా రేవంత్ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి లక్ష్మీదేవపల్లిని పూర్తి చేస్తామని చెప్పడం మాట వాస్తవం. కాబట్టి రైతుల పట్ల ఈరోజు ఈ పార్టీ, ఈ ప్రభుత్వం, ఈ ప్రజాపాలన రైతుల పక్షాన ఉంది. కాబట్టి ప్రజలను, రైతులను అందరినీ కూడా అభివృద్ధి పథంలో నడపడానికి ఏ ప్రభుత్వం ముందుకు రాదు. ఇది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ నుంచే సాధ్యమవుతుందని మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను.
నా ఈ మండలాలు అనేది గండీడు కానీ మహమ్మదాబాద్ కానీ మహబూబ్నగర్లో కలిపిరానా? ఇప్పుడు చూసుకుంటే మన వికారాబాద్కు కలిపే అవకాశం ఉందా? చార్మినార్ జోన్
ఖచ్చితంగా. నా మొట్టమొదటి గతంలో మహేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు.
అవును.
వాస్తవానికి కూడా ఈ రెండు మండలాలు మహబూబ్నగర్లో కలవడానికి ఆనాటి ఎమ్మెల్యే హరీష్ రెడ్డి కారణం. వాడు ఏం ఆలోచన చేసిండో కానీ డైరెక్ట్గా లెటర్ ఇచ్చి ఈ రెండు మండలాలు మహబూబ్నగర్ కలిసి మాకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి ఈ రెండు మండలాలు తీసుకుని అక్కడ కలిపిండు. కానీ ఈరోజు రెండు మండలాలు మహబూబ్నగర్లో కలవడం వల్ల జోన్ కూడా మా చార్మినార్ జోన్ ఉండేటువంటి ఈ రెండు మండలాలు గద్వాల జోన్లోకి పోయినాయి. మొన్న రిక్రూట్ అయినటువంటి టీచర్లు కానీ, డిఎస్సి విషయంలో కానీ, మొన్న అయినటువంటి ఎస్ఐల విషయంలో కానీ కులచర్లలో 170 మార్కులు వస్తే ఎస్ఐ సెలక్షన్ అయినటువంటి పరిస్థితి. ఇలా 230 మార్కులు, 220 మార్కులు వచ్చినా కూడా ఎస్ఐలో సెలక్షన్ కానీ రెండు మండలాల విద్యార్థులు కాబట్టి నష్టపోయినటువంటి మాట వాస్తవం. ఇది గ్రహించే నేను కానీ మా నాయకుడు కానీ మొన్న ఎలక్షన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రెండు మండలాలను మళ్ళా చార్మినార్ జోన్లో కలిపేంత వరకు నిద్రపోము, ఈ రెండు మండలాలను కూడా వికారాబాద్లో కలపడానికి మా వంతు ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పినటువంటి మా నాయకుడు ఖచ్చితంగా అదే పనిలో మేము ఉన్నాం. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది.
Thank you అన్న.
Okay, thank you.
మొత్తంగా చూసుకుంటే జితేందర్ రెడ్డి గారు అయితే మండల్ వైజ్గా మండల అధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత మండల వైజ్గా లీడ్ తీసుకొని ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి కార్యకర్తని వెంటేసుకొని తిరిగి ప్రతి వ్యక్తిని టచ్ చేసి ప్రతి వ్యక్తికి ఈ గ్యారంటీలు కానీ ఇటువంటి కాంగ్రెస్ ఇచ్చేటటువంటి పథకాలను కానీ ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ప్రతి ఇంటిలో చైతన్యం తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటేయించేటట్లు చేసి కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీని తీసుకొచ్చినటువంటి జితేందర్ రెడ్డి మండల వైజ్గా చూసుకున్నా కూడా 3000 అబో మెజార్టీ తీసుకొచ్చినటువంటి మండల అధ్యక్షుడు మన జితేందర్ రెడ్డి గారు. అలాగే మొత్తంగా చూసుకుంటే ఈ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డటువంటి కార్యకర్తలకే మేము సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ గెలిపించుకుంటాం, వారికే అవకాశాలు ఇస్తాం. ఎవరైతే కాంగ్రెస్ జెండా ఫస్ట్ నుంచి ఎవరైతే మోస్తున్నారో వారికే మొదటి ప్రాధాన్యత ఇస్తాం. వారి ప్రాధాన్యత వారి అవకాశాన్ని వారంతకు వారు స్వచ్ఛందంగా వదులుకుంటే కానీ వేరే పార్టీ వాళ్ళకు అవకాశం ఏమైతే ఇక్కడ మండల అధ్యక్షులు జితేందర్ రెడ్డి గారు అయితే తెలపడం జరిగింది. కిరణ్ రఘుతో.